యుధిష్ఠిరుని ప్రార్థనను విని శ్రీకృష్ణుడు మనసును, బుద్ధిని, ఇంద్రియములను స్వస్థానములలో నిలిపి చిరునవ్వుతో, సోదరా, అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ఇప్పుడు నన్ను ధ్యానిస్తున్నాడు. అందుకని నా మనసు కూడా అతనిపై లగ్నమైంది. పదమూడు రోజుల పాటు పరశురామునితో యుద్ధం చేసి కూడా ఓడిపోని భీష్ముడు ఇంద్రియ వృత్తులను పూర్తిగా ఏకాగ్రం చేసి బుద్ధి ద్వారా మనసును కూడా వశపరుచుకుని నన్ను శరణుజొచ్చాడు. అందుకే నా మనసు కూడా అతనిపై లగ్నమైంది. గంగాదేవి గర్భం నుండి జన్మించినవాడు, వశిష్ఠ మహర్షి వద్ద విద్యను అభ్యసించినవాడు, దివ్యాస్త్రములను షడంగ సహితమైన నాలుగు వేదాలను పూర్తిగా తెలిసినవాడు, సమస్త విద్యలకు ఆశ్రయుడు, భూత భవిష్యత్ వర్తమానములను చూడగలిగినవాడు, ధర్మాత్ములలో శ్రేష్ఠుడు అయిన భీష్ముని వద్దకు మనసులోనే నేను చేరుకున్నాను. మానవోత్తముడైన భీష్ముడు స్వర్గవాసి అయితే ఈ భూమి అమావాస్య రాత్రి వలె కాంతిహీనమవుతుంది. కనుక నీవు భీష్ముని వద్దకు వెళ్లి అతని పాదాలకు నమస్కరించి నీ మనసులో ఉన్న సందేహాలన్నింటినీ గూర్చి అతనిని అడుగు. ధర్మార్థకామ మోక్షములనే నాలుగు పురుషార్థముల స్వరూపాన్ని గూర్చి హోత, ఉద్గాత, బ్రహ్మ, అధ్వర్యువు వీరితో సంబంధం ఉన్న యజ్ఞాది కర్మలను గూర్చి, చతురాశ్రమ ధర్మాలు, రాజధర్మాలు అన్నింటినీ గూర్చి నీవు అతనిని అడుగు. కౌరవ వంశ భారాన్ని సమర్థంగా నిర్వహించగలిగిన భీష్ముడనే సూర్యుడు అస్తమించినప్పుడు అన్ని రకాల జ్ఞానప్రకాశము నశించిపోతుంది. అందుకే నేను నిన్ను అక్కడికి వెళ్ళమని చెబుతున్నాను అని అన్నాడు. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ యథార్థ విషయాన్ని విని యుధిష్ఠిరునికి కంఠం పూడుకుపోయింది. కన్నుల నుండి నీరు కారుతుండగా అతడు, మాధవ, నీవు చెప్పినట్లుగా భీష్ముని ప్రభావం అంతా యథార్థమే. ఇందులో సందేహించడానికి ఆస్కారమే లేదు. నాకు కూడా అతని ప్రభావం తెలుసును. అతని యొక్క సౌభాగ్యము ప్రభావమును గూర్చి నేను మహాత్ములైన అనేక బ్రాహ్మణులు చెప్పగా విని విన్నాను. నీవు ఈ జగత్తుకంతటికి విధాతవు. నీవు చెప్పిన దానికి మరొకలా ఆలోచించే అవసరమే లేదు. దేవా, నీవు నన్ను అనుగ్రహిస్తే నిన్ను ముందుంచుకునే మేము భీష్ముని వద్దకు వెళ్లాలని అనుకుంటున్నాము. సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించగానే అతడు దేవలోకానికి చేరుకుంటాడు. కనుక ఇప్పుడు అతనికి కూడా నీ దర్శనం లభించాలి అన్నాడు. ధర్మరాజు యొక్క మాటను విని మధుసూదనుడు దగ్గరలోనే ఉన్న సాత్యకితో రథం సిద్ధం చేయించమని చెప్పాడు. ఆజ్ఞాపించిన వెంటనే సాత్యకి భవనం వెలుపలికి వెళ్లి దారుకునితో శ్రీకృష్ణుని రథానికి గుర్రాలను కట్టి తెమ్మన్నాడు. సాత్యకి చెప్పిన ప్రకారం దారుకుడు రథానికి గుర్రాలు కట్టి సిద్ధం చేశాడు. ఆ రథంపై అంతటా బంగారం తాపడం చేసి ఉంది. దాని లోపల రకరకాల అద్భుతమైన మణులు అలంకరింపబడి ఉన్నాయి. సూర్య